అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 6వ భాగం. రచయిత మోక్ష గారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నైట్ ఎక్కువ డే తక్కువ ఉంటుందని తెలియదా అని సిగ్గుపడుతూ చెప్పిన మనుని చూసి చిన్నగా నవ్వి అల్లుడు గారు ఎక్కడా అని అడిగారు. వేదుకి పనుందని నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడని అబద్ధం చెప్పింది మను. ఇక్కడ వరకు వచ్చిన మనిషి లోపలికి రాకుండా పంపించేశావా? అలా చేస్తే మన గౌరవం తెలియదు అని అనుకుంటాడని తప్పుగా అనుకుంటాడు కదా ఆయన అన్నారు. వేదు చాలా మంచోడు చిన్నబ్బాయి, అలా ఏం అనుకోడులే అంది మను. అనుకున్నా అనుకోకపోయినా మన మర్యాద మనది, ఈసారి వచ్చినప్పుడు లోపలికి తీసుకుని రా అన్నారు. అలాగే, అయినా మేమే ఇంటికి వద్దాం అనుకుంటున్నాం చిన్నబ్బాయి, నిన్న ఈ రోజు అవ్వలేదు, వేదుకి వీలు కుదిరిన రోజు వస్తాంలే అని అంది. వీలైతే ఈ వీకెండ్ రావడానికి వీలు చూసుకో చిట్టి, మీ చెల్లి గీతు కూడా వస్తోంది ఆ రోజు అని అంది. అమ్మో, అది మా ఆయన దగ్గర నన్ను డామినేట్ చేసేస్తే భయం నటిస్తూ చెప్తూ ఉన్న మనుని చూసి నవ్వుకొని, బంగారాన్ని ఎవరు కాదంటారు చెప్పు అని తన చెంప నిమిరి, చిట్టి నువ్వు హాస్పిటల్కి వస్తాను అన్నావు, మీ పిన్ని నీ కోసం పెసరట్టు ఉప్మా చేసిచ్చిందిరా అని అన్నారాయన. వావ్, పెసరట్టు ఉప్మానా అని ఆనందంగా తన కళ్ళని పెద్దవి చేసి మళ్ళీ కాసేపటికి ఓపీ ఉందేమో కదా అని అన్నది. ఒక పావు గంటకి ఏమవుతుంది చిట్టి అన్నారు ఆయన. పాపం పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, కాస్త ఫ్రీ అయ్యాక తింటానులే అని టిఫిన్ బాక్స్ తీసుకొని తన రూమ్కి వెళ్ళి ఓపీని పంపించమని నర్స్కి చెప్పి, గుర్తుందో లేదో మన మను పీడియాట్రిషియన్, చైల్డ్ స్పెషలిస్ట్. చిన్నపిల్లలంటే తనకి ఇష్టం, వాళ్ళని ట్రీట్ చేయడం కష్టమే అయినా ఇష్టంగా చేస్తుందా పని. ముందు ఒక 6 ఏళ్ల బాబుంటాడు, పేరు బంటి అంట. చూడ్డానికి చాలా బొద్దుగా ముద్దుగా తెల్లగా ఉన్నాడు. వాడిని చూడగానే మను పెదాలు విచ్చుకున్నాయి. హాయ్ బంటి అని తన నవ్వుతో వాడిని ఆకట్టుకుని తన బ్యాగ్లో చాక్లెట్ కోసం వెతుకుతుంటే అందులో వేదిచ్చిన చిన్నపిల్లల ఇంగ్లీష్ మెటీరియల్ బుక్ కనపడింది. బంటితో వచ్చిన వాళ్ళ అమ్మ ఆ బుక్ మనుకి దూరంగా పడేసరికి అయ్యో అంటూ అది తీసి మనుకు అందించి ఒకసారి మొదటి పేజీ తిప్పి చూసేసరికి అందులో ఉన్న ఆల్ఫాబెట్స్ వంక వింతగా చూస్తూ ఆ బుక్ మనుకు అందించారు. ఆవిడ చూపులు అర్థమైన మను, అంటే పిల్లలకి హాలిడేస్ కదా, వాళ్ళు చదువుకునేది మర్చిపోకుండా అప్పుడప్పుడు ఇలాంటి బుక్స్లో వాళ్ళకి చదువును గుర్తు చేస్తూ ఉంటానని చెప్పి వెకిలిగా నవ్వుతున్న మనుని చూసి, oh is it nice idea అని మనుని మెచ్చుకోలుగా చూసి, అందుకే డాక్టర్ ఈ 1 వీక్ మీరు అవుట్ ఆఫ్ స్టేషన్ అయినా మా బాబుని మీ దగ్గరికే తీసుకొస్తాను అంది తను. మను చిన్నగా నవ్వి, అందరూ పీడియాట్రిషియన్స్ చదివింది నేనే చదివానండి అని బ్యాగ్లో నుంచి 5 స్టార్ చాక్లెట్ బంటికి ఇచ్చి వాడిని దగ్గరకు తీసుకొని ప్రాబ్లం ఏంటని అడిగింది. బలపాలు తింటున్నాడు డాక్టర్, అవి మాన్పించాలని ఎంత ట్రై చేసినా కుదరట్లేదు అని చెప్పింది ఆమె. బలపాలా, నేను ఇంకా తినడం మానలేదు అవి అని తనలో తనే అనుకుని బంటి బొజ్జ నిమురుతూ, ఏ నాన్న ఏ నాన్న బలపాలు ఎందుకు తింటున్నావు? మమ్మీ ఫుడ్ బాగా వండట్లేదా అని అడిగింది మను. మా ఇంట్లో మా మమ్మీ ఫుడ్ వండితేనే కదా, మా కుక్ వండే వంట నాకు నచ్చట్లేదు ఆంటీ, అందుకే బలపాలు తింటున్నాను అన్న బాబు మాటలకి మను వాళ్ళ అమ్మ వంక చూసింది. రేయ్, రోజు నేను డాడీ కూడా కుక్ వండింది తింటున్నాం కదా, మేము తింటున్న ఫుడ్ నీకెందుకు నచ్చట్లేదని బాబుని దబాయించింది ఆమె. ఎందుకు మమ్మీ అబద్ధం చెప్తావు? నువ్వు డాడీ రోజు లంచ్ బాక్స్ మర్చిపోయారని చెప్పి ఆఫీస్ క్యాంటీన్లో తింటున్న విషయం నాకు తెలియదా అని అడిగాడు ఆ బాబు. మను మొహం చిట్లించి ఆవిడ వంక చూసింది. మను చూపు అర్థమయ్యి, డాక్టర్, ఇంట్లో నేను మా ఆయన ఇద్దరు IT employees. పొద్దుట వెళ్ళి సాయంత్రానికి కానీ ఇంటికి రావట్లేదు. మాతో మేము మాట్లాడుకోవడానికే తీరిక లేదంటే మళ్ళీ ఈ వంట పెంట అంటే ఏమవుతుంది? మీరు వర్కింగ్ ఉమెనే కదా, నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారని అడిగింది. నేనైతే నా అని టేబుల్పై చేతులు విశాలంగా పరిచి, కుక్ పెట్టుకునే స్తోమత ఉన్నప్పుడు నాకు ఉద్యోగం చేయాల్సిన కర్మేంటని ఉద్యోగం మానేశాను అన్నది. నోట మాట రాలేదు ఆమెకు. మీ ఇంట్లో first of all food problem కాదు, మీకు మీరే ప్రాబ్లం. మీతో మీరు మాట్లాడటానికే టైం సరిపోదు అంటున్నారు. మరి రోజులో బాబుతో ఎన్ని గంటలు టైం స్పెండ్ చేస్తున్నారు లెక్క పెట్టుకుంటున్నారు ఎప్పుడైనా? మీతో బాబుకి సరిగ్గా కమ్యూనికేషన్ కూడా లేదు. అసలు వాడు డైలీ ఎంత ఆకలితో ఉన్న విషయం కూడా మీకు ఇప్పటి వరకు చెప్పలేదు. బాబుకి ఆకలిగా ముందు ఒంటరితనాన్ని ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు. వీలైతే జాబ్ మానేయండి, లేదా బాబు గ్రాండ్ పేరెంట్స్ తెచ్చుకొని ఇంట్లో అయినా పెట్టుకోండి అని బంటిని దగ్గర తీసుకొని, బంటి నీకు చిన్న చిన్న టాబ్లెట్స్ కొన్ని ఇస్తున్నాను, మమ్మీ అవి ఇచ్చినా ఇవ్వకపోయినా డైలీ వేసుకో సరేనా అని వాడు తల దువ్వి ముద్దు పెట్టుకుంది ఆ బాబుని. వాళ్ళ అమ్మ కూడా బుద్ధి వచ్చిన దానిలాగా మనుని చూసి తన బుర్రని గిరగిరా ఊపేసి బాబుని తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని చూసి కంట్రోల్లో ఉన్నాను కానీ బాబుని అది చూసుకునే తీరుకి నాకొచ్చిన కోపానికి దాని జుట్టు పట్టుకొని కొట్టాలనిపించింది అని ముందు పడిన జుట్టు గాలితో వెనక్కి ఊది, నాకు వేదుకి పిల్లలు పుడితే అప్పుడు ఏం చేయాలి? నేను హాస్పిటల్ మానేయాలా, లేదా బావని ఆఫీస్కి వెళ్ళడం మానేయమంటే? ఒక్కసారిగా బుర్ర పెట్టి ఆలోచించిన ఆ మాటకి మను ముందు చెక్కిళ్ళు ఎరుపెక్కిన ఆ తర్వాత లిల్లీని దాటుకొని వాళ్ళ బావ మనసులో అడుగు పెట్టడం చాలా కష్టమైన పని అని గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా నీరుగారిపోయింది మను. బావని నేను ప్రేమించిన ప్రేమకి బదులుగా అతని ప్రేమ ఎలాగూ నాకు దక్కదు. అందుకే అతను ప్రాణంగా ప్రేమించిన లిల్లీనే అతనికి ఇచ్చేసి నా ప్రేమ బావకి అంకితం చేసేస్తానని చిన్నగా పెదాలు ముడిచి, హైదరాబాద్లో తెలిసిన డిటెక్టివ్ ఏజెన్సీలో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు కదా, వాణ్ణి కలిసి లిల్లీని కనిపెట్టే బాధ్యత అప్పగిస్తే ఐడియా బాగానే ఉంది. కానీ ఇక్కడి హైదరాబాద్ రాను పోను ఫ్లైట్లో 2 గంటలు, అక్కడ ఇంకొక 2 గంటలు వేసుకున్నా ఎంత కాదన్నా 5 గంటలు. ఏదో ఒకలా వేద్ కళ్ళు కప్పి ఒకరోజు హైదరాబాద్ వెళ్ళొచ్చేయాలి, నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అని అంటూ నిట్టూర్చి టేబుల్పై చేతులు వాల్చిపెట్టిన తనకి వేదిచ్చిన ఇంగ్లీష్ కాఫీ రైట్ బుక్ కనిపించింది. ఇప్పుడు చచ్చినట్టు ఈ ఏబీసీడీలు రుద్దాలా అనుకుని రైట్ హ్యాండ్ స్పష్టంగా రాస్తే వేద్ కనిపెట్టేస్తాడని లెఫ్ట్ హ్యాండ్తో రాయడం మొదలుపెట్టింది. ఎప్పుడో చిన్నప్పుడు దిద్దిన అక్షరాలు మళ్ళీ దిద్దుతుంటే చేతులు నొప్పెట్టి, ఒరే వేదు, నా చేత ఈ బచ్చా పనులన్నీ చేయిస్తున్నావు కదరా, నీ లిల్లీని నీకు అప్పగించే ముందు వీటన్నిటికీ బదులు తీర్చేసుకుంటానని కసిగా చెప్పుకుంటూ రాయడంలో మునిగిపోయి లంచ్ టైం అయిందన్న విషయమే మర్చిపోయింది తను. మను లంచ్కి రాకపోయేసరికి శంకర్ గారు పంపించిన జూనియర్ డాక్టర్ అలవాటుగా మను క్యాబిన్కి వచ్చిన ఆయన చిన్నపిల్లల్లా కాపీ రైటింగ్ బుక్లో ఆల్ఫాబెట్స్ దిద్దుతున్న మనుని చూసి కళ్ళు పెద్దవి చేసి, అదేంటి ఇవి ఇప్పుడు నేర్చుకుంటున్నారు, చిన్నప్పుడు నేర్చుకోలేదా అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి చేతిలో ఉన్న బుక్ పెన్సిల్ కాస్త వెనక్కి విసిరినట్టుగా వేసి అదిరిపడి అతని కేసు చూసిన మను, నాకు తగిలే వాళ్ళంతా నాలాగే బుర్ర తక్కువ వాళ్ళు అని మనసులో అనుకొని, ఏబీసీడీలు రాకుండా ఎవరయ్యా ఎంబీబీఎస్ చేసేది, ఏ నువ్వు చేశావా అలాగా అని దబాయిస్తూ అడిగి రైట్ హ్యాండ్తో ప్రిస్క్రిప్షన్ రాస్తుంటే హ్యాండ్ రైటింగ్ ఎంత మార్చుకుందామన్నా కూడా నీట్గా రావటం లేదు. అందుకే కొత్తగా లెఫ్ట్ హ్యాండ్తో నేర్చుకుందామని అని ఏదోలా కవర్ చేసుకొని వచ్చింది ఆ మ్యాటర్ని. Wow, good idea. ఈ విషయం వెంటనే మన ఫైల్స్ డాక్టర్స్ అందరికీ చెప్పాలి. మొన్న ఆయన రాసిన ప్రిస్క్రిప్షన్కి మన ఫార్మసీ వాళ్ళకి అర్థం కాక వేరే మెడిసిన్ ఇచ్చేస్తే ఆ పేషెంట్కి మళ్ళీ ఫైల్స్ తిరగబెట్టేశాయంట. చచ్చినట్టు రెండోసారి ఆపరేషన్ చేయించుకున్నాడు ఆ పేషెంట్ అని అన్నాడు అతను. సర్లే ఆ సోది నాకెందుకు గానీ ఎందుకు వచ్చావో అది చెప్పు ముందు అని అంది మను. లంచ్కి రమ్మని చీఫ్ మిమ్మల్ని పిలుస్తున్నారు, మీదో ఏదో విషయమై మాట్లాడాలనుకుంటా కూడాను అని అన్నాడు. సరే పద అని ఆ బుక్ తిరిగి బ్యాగ్లో పెట్టుకుని శంకర్ గారి పర్సనల్ రూమ్కి వెళ్ళింది. చిట్టి, పనిలో పడితే టైం గుర్తుండదా నీకు అని చిరుకోపంగా అడిగి, అయినా ఓపీ కూడా అయిపోయింది కదా, ఒక్కదానివి ఏం చేస్తున్నావని అడిగారాయన. మీ అల్లుడు ఫోన్ చేస్తేనూ మాట్లాడుతూ టైం చూసుకోలేదులే అని ఆయన ముందు మెలికలు తిరుగుతూ ఆ వెనుకే నోరెళ్ళబెట్టి చూస్తున్న జూనియర్ డాక్టర్కి వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి, పిన్నేం వండింది ఈరోజు అని అడిగింది. నీకోసమే చికెన్ వండమని చెప్పాను అని తన బాక్స్ ఆమె ముందు పెట్టి, చిట్టి ఫారెన్లో ఎంఎస్ అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయిరా, ఈసారైనా నా మాట విని అక్కడికి వెళ్ళరాదు అని తనని బ్రతిమాలుతున్నట్లుగా అడిగారు ఆయన. శంకరు గారంగా సాగదీసింది మను. చిట్టి, ఎంబీబీఎస్ చదివినప్పుడు 5 సంవత్సరాలు నాన్నకి దూరంగా ఉండే కదమ్మా చదువుకున్నావు. ఇప్పుడు దాని మీద ఇంకాస్త దూరం అంతే. అమెరికానే కదమ్మా, ఇక్కడ నుంచి జస్ట్ 24 అవర్స్ అంతే అన్నారాయన. ఢిల్లీలో ఉంటే రాయుడు వారానికి ఒకసారైనా నన్ను చూడటానికి వచ్చేవాడు. కానీ అమెరికాలో అయితే అవుతుందా శంకర్? నేను దూరంగా ఉంటే రాయుడు తట్టుకోలేడు శంకర్, తన కోసమే ఆలోచిస్తోంది కూడా అని అంది మను. ఇప్పుడు పెళ్లి చేసుకుని ఎలాగో దూరం వచ్చేసావు కదా చిట్టి, ఇంకేంటి, పోనీ అల్లుడు గారు ఏమైనా అంటారని నేను ఒక మాట అడగనా ఆయన్ని అని టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకోబోతే ఇంతలో మను ఆ ఫోన్ లాక్కొని, శంకర్ పెళ్ళై 2 రోజులు కూడా కాలేదు, మమ్మల్ని విడదీసేయాలనుకుంటున్నావా? ఇప్పుడే యుఎస్ ఎంఎస్ అని చెప్తే ఆయన ఎంత డిసప్పాయింట్ అవుతారో ఆలోచించావా అంది మను. ఇప్పుడు అడ్మిషన్ పెడితే 6 నెలలు కానీ రాదు, ముందు అడ్మిషన్ పెట్టుకో, వస్తే అప్పుడు చూద్దాం సరేనా బ్రతిమలాడాడు తనని. ఆకలేస్తుందన్ను ముందు తినని అని మారం చేస్తున్న తనని చూసి సరే సరే తిను అని అంటూ ప్రేమగా తన తల నిమిరారు మన ప్రొఫెసర్. ఫారెన్లో ఎంఎస్ చేయాలన్నది నా కల. కానీ నేను ఢిల్లీలో చదువుకుంటానని అడిగినప్పుడే మా నాన్న చేసిన గొడవ అంతా ఇంతా కాదు. దేశంలో డాక్టర్ల కొదవేంటి, కావాలంటే పక్క ఊర్లో అగ్రికల్చర్ బీఎస్ని చెయ్యి అని కరాఖండిగా చెప్పేస్తే శంకర్ బాబాయ్ నాన్నని బ్రతిమలాడి బామాలితే కానీ ఒప్పుకోలేదు. అది కూడా ప్రతి వారం నా కోసం ఫ్లైట్లో ఢిల్లీ వచ్చేవారు. ఇంట్లో బావతో పెళ్ళన్నప్పుడు కనీసం తనతో అయినా నా మనసులో మాట చెప్దాం అనుకున్నాను. చెప్తే ఒప్పుకుంటాడేమో అనుకున్నాను. నన్ను అర్థం చేసుకుంటాడు. ఎంఎస్ చేయాలన్న విషయం బావతో చెప్తే తనైనా నాన్నని ఒప్పిస్తాడనుకున్నాను. కానీ ఇలా జరిగింది. తనలో తను ఏదో ఆలోచిస్తూ ఫుడ్ కూడా తినకుండా ప్లేట్లో ముగ్గులు వేస్తున్న మనుని చూసి, చిట్టి తినకుండా ఏదో ఆలోచిస్తున్నావేంటమ్మా, కూర బాలేదా అని అడిగారు ఆయన. అదేం లేదు శంకరు, ఈరోజు కొంచెం ఇంటికి త్వరగా వెళ్తాను, ఓకేనా అని ఆయన అడిగింది. ఖాళీ అయితే వెళ్ళిపో చిట్టి, నిన్నిక్కడ ఆపేదెవరు అని ఏ అల్లుడు త్వరగా వచ్చేయమని అన్నాడా అని అన్నాడు. నేను ఇక్కడికి వచ్చినట్టు తెలిస్తేనే కదా అని తన మనసులో అనుకుని లేని సిగ్గు నటిస్తూ అవును శంకరు అని అంది. డ్రాప్ చేయనా అన్నారాయన. వద్దులే నేనే వెళ్తాను అని చెప్పి చేతులు వాష్ చేసుకొని కర్రీ బాగుందని పిన్నికి చెప్పు శంకరు, నేను వెళ్తున్నా అని అంటూ అక్కడి నుంచి వచ్చేసింది మను. సాయంత్రం ఇంటికి వచ్చేసిన మను పొద్దుట హడావిడిలో ఇల్లు చూడకుండా హాస్పిటల్కి వెళ్ళిపోవడం గుర్తుకొచ్చి ఇప్పుడు వేదు రూమ్లో వెతికితే లిల్లీ గురించి ఏమైనా క్లూ దొరికే ఛాన్స్ ఉంటుందేమో అనుకుని వేద్ రూమ్లోకి అడుగు పెట్టేదల్లా వేద్ ఇంటికి వచ్చే టైం అయిందని గుర్తుకొచ్చి అనుకోకుండా వేద్ ఇంటికి వచ్చి అతని రూమ్లో తనని చూశాక అతని కోపం ముందే ఊహించి ఆ ఆలోచన మానుకొని ముందుకు వేసిన అడుగు వెనక్కి వేసి నేరుగా కిచెన్లోకి వెళ్ళింది. గుత్తి వంకాయ కూర విత్ టొమాటో పప్పు, వియర్డ్ కాంబినేషన్ అని తనలో తనే వేదుకి ఇష్టమైన వంట గుర్తు తెచ్చుకొని వస్తూ వస్తూ తను తీసుకుని వచ్చిన వంకాయ టొమాటో కడిగి పెట్టుకుంది. వేదు చిన్నప్పుడు ఒకసారి సెలవులకి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ గాయత్రి వాడికి భోజనం తినిపిస్తూ ఉంటే గుత్తి వంకాయ కర్రీలోనే టొమాటో పప్పు కలిపి పెట్టమని మారం చేయడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకొని ఇంకా బావకి ఆ అలవాటు ఉందో లేదో చూసి బాగా ఏడిపించాలి వాణ్ణి అని అనుకుని కందిపప్పు కడిగి కుక్కర్ పెట్టింది. 4 బర్నర్ స్టవ్ మీద తలా ఒకటి పెట్టి ఒక గంటలో వంట పూర్తి చేసి వేడి చల్లారకుండా వాటిని హాట్ బాక్స్లోకి సర్ది లివింగ్ రూమ్ పక్కనే ఉన్న చిన్న డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్ది ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్ళింది. ఇంట్లో ఎవరూ లేరన్న ధైర్యంతో స్నానం చేసి టవల్ కట్టుకొని బయటకొచ్చిన లగేజ్లో బట్టలు తీయకపోవడం గుర్తుకొచ్చి అలాగే తన ట్రాలీ నుంచి బట్టలు తీసుకుంటుంటే ఓయ్ మొద్దు అంటూ వినిపించిన వేద్ గొంతుకి తానున్న పరిస్థితి మర్చిపోయి రూమ్లో బావా అని అరిచేసరికి ఆమెను వెతుక్కుంటూ ఆ గదికి వచ్చిన వేద్కి 3 మూరల టవల్ చుట్టుకొని అర్ధనగ్నంగా కనిపిస్తున్న మనుని చూడగానే కళ్ళు విప్పార్చి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అతని గొంతు తడారిపోయింది. ఆమెను చూస్తూ శిలలా బిగుసుకొని పోయాడు వేద్. మాట వినిపించింది కానీ మనిషి కనపడట్లేదేంటా అని బట్టలు మంచం మీద వేసి వెనక్కి తిరిగిన మనుకి తననే చూస్తూ రెప్పవేయడం మర్చిపోయి తనను చూస్తున్న వేద్ని చూసి వేదు అని గట్టిగా కేక వేసి రెండు చేతులతో తన ఎద కప్పుకుంది. ఆ అరుపుకి స్ఫురించిన వేద్ సారీ అని అంటూ భల్లున తలుపు వేసి బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక గాడ్ అని భారంగా ఊపిరి పీల్చుకొని మంచం మీద వేసిన తన టీ షర్ట్ అండ్ షార్ట్స్ వంక చూసింది. ఓయ్ మను, నువ్విప్పుడు మనస్విని ఎంబీబీఎస్ కాదమ్మా, మొద్దు కేర్ ఆఫ్ బొబ్బిలి అనుకుని అది తిరిగి ట్రాలీలో పెట్టేసి ఒక నైటీ తొడుక్కొని బయటకొచ్చింది. ఆమెను చూడగానే వేద్, ఏమే బుర్ర తక్కువదానా, నీకు వెళ్లే ముందే చెప్పానా ఇంకా తలుపు అవి తీసేసి ఉండొద్దు మొద్దు, రేపు నుంచి డోర్ బయట నుంచి తాళం పెట్టేసి వెళ్తే అప్పుడు నీ తిక్క కుదురుతుంది అని గట్టిగా నాలుగు మాటలు అనేసి చివర్లో మెల్లిగా వెళ్ళి కాఫీ పట్రా అన్నాడు. వేద్ చెప్పిన దానికి మను బుర్ర గిరగిర ఊపి కిచెన్ కేసి అడుగులు వేస్తుంటే ఏయ్ ఆగు అన్నాడు వేద్. అడుగులు ముందుకు వేసేదల్లా అక్కడే స్టాచ్యూలా ఆగిపోయింది మను. వేదు ఆమె దగ్గరకు వచ్చి భుజాల మీద జరుగుతున్న నైటీని చనువుగా సరిచేసి, ఆ నైటీ ఏంటి, నీ వాలకం ఏంటి, ఎంత చండాలంగా ఉన్నావో తెలుసా, అర్జెంటుగా వెళ్ళి విప్పేదిన్ని అన్నాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు భయంగా నైటీ గుప్పెడితో చుట్టుకొని అడుగుతున్న మనుని చూసి, నీ మొద్దు విప్పేయమంటే మొత్తం విప్పేయమని కాదు, అది తీసేసి వెళ్ళి వేరే డ్రెస్ ఏదైనా వేసుకోమని అన్నాడు వేద్. అబ్బా డ్రెస్సా, నాకు ఇదే కంఫర్ట్ వేదు, అసలైతే మా ఇంట్లో పగలు రాత్రి తేడా లేకుండా ఇలా నైటీలోనే ఉంటాను, కానీ ఇక్కడ బాగోదనే వేసుకోవట్లేదు అని అంది మను. వేద్ పళ్ళు బిగబట్టి, నాకు ఈ నైటీని చూస్తేనే బీపీ 180 వచ్చేస్తుంది, అమ్మనే వేసుకొనిచ్చేవాడిని కాదు, నువ్వు కూడా ఇది మార్చేసి వెళ్ళి వేరే నైట్ డ్రెస్ వేసుకో అన్నాడు. వేదు ప్లీజ్, నా దగ్గర వేరే డ్రెస్సులే లేవింకా అని అంది. అయితే ఇలా రా అని ఆమె రెక్క పట్టుకొని తన రూమ్కి వెళ్ళి తన వార్డ్రోబ్ నుంచి తన టీ షర్ట్స్, జాగర్స్ మను చేతిలో పెట్టి, ఇవాల్టికి రేపు షాప్కి వెళ్ళి కొత్తగా ప్యాంట్స్, టీ షర్ట్స్ అవి తీసుకుందాంలే అని అన్నాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి మనస్విని తన గురించి నిజాలేమీ చెప్పకుండా అన్నీ అబద్ధాలే చెప్తూ వేద్ని ఒక ఆట ఆడిస్తోంది కదా. మరి మనస్విని దాచిన నిజాలన్నీ కూడా వేద్కి తెలిస్తే పరిస్థితి ఏంటంటారు? మరోపక్క లిల్లీ గురించి మను వెతుకుతోందని వేద్కి తెలిస్తే, మరి నిజంగా లిల్లీని కనిపెట్టిన తర్వాత వేద్ లిల్లీని ఒకటి చేసి మను వేద్కి దూరం అయిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.